నరసింహారెడ్డి మన పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి తెలుసు నమస్తే అండి నమస్కారం అండి గోల్డ్ శేషాద్రి వైజాగ్ ఎమ్మెల్యే ఏది ఉంగరాలు చూపించు అన్న లోపల బిజీగా ఉన్నాడు ఏంటో చెప్పు ఇక్కడ మీటింగ్ స్టార్ట్ అయిపోయింది అన్న ప్లాన్ ఏంటి అడిగి చెప్తా నమస్తే మెళ్ళ గుల్చీయటం మాత్రమే కాదు బాబుకి పేరు కూడా నువ్వే పెట్టాలంటుంది రేణుక అవున నీకెవరూ లేరనుకునే దానివి దాన్ని అబద్ధం చేసిన నిజం వీడు పేరు సత్య సత్య మీ చేతిలో ఉన్న మీరు మీ సీఎం గా ఒప్పుకుంటున్నారని రాసుంది మీరు సంతకం పెట్టిన వెంటనే బ్యాలెన్స్ అమౌంట్ మీ అకౌంట్ లో పడిపోతుంది బ్రహ్మన్న ఎమ్మెల్యేలందరూ జయదేవికి మద్దతుగా సైన్ చేయడానికి రెడీ అయ్యారంట ఈరోజు రేపు గవర్నర్ గారు అపాయింట్మెంట్ కూడా తీసుకోబోతున్నారంట వాళ్ళు రాజకీయాలు మొదలు పెట్టారు మనం వెళ్ళి ఎదుటి చేయాలన్నా సంతకం ఎక్కడ పెట్టాలో టిక్ పెట్టారు కదా అక్కడే పెట్టేస్తాం మా నూట మందికి అదే ఎక్కువ నూట ముప్పై తొమ్మిది నూట ముప్పై తొమ్మిది ఏంటి సార్ నూట నలభై కదా చెప్పన్నా ఏం చేద్దాం నేను చూసుకుంటాను నువ్వు ఇక్కడే ఉండుకోటి ఈ గొర్రెల మందలో ఊలుకోటు కప్పుకొని ఒక కుక్క దూరింది ఆ కుక్క బ్రహ్మకు విశ్వాసం చూపిస్తూ మనకు దెబ్బేస్తుంది ఆ ఒక్క కుక్కని లేపేస్తే మిగిలేది నూట ముప్పై తొమ్మిదే కదా ఏ నరసింహారెడ్డి నత్రేత్రేతో ఇంజనగోలు వినపడినాదని గుడిసి నుండి బయటకు వచ్చి ఎవరా అని చూసినాను వాళ్ళు ఇరవై మంది దాకా ఉన్నారన్న జీపుల్లో లారీల్లో సాన మిషనరీలు అట్టుకొచ్చేసినారు తుపాకులు కూడా సానా ఉన్నాయి వాళ్ళ కాడ ఇందులో ఏటేటో మాట్లాడేసుకుంటున్నారు చెక్ పోస్ట్ గాడ్ ఎవరొకేమన్నారా అని ఆరాధితే అని తెలిసినది అందరుంటే నువ్వు ఒక్కడివి ఆ బ్రహ్మ పక్క నుండి ఏం తీకుదామని నువ్వు పోతే మహాయితో భయలక్ష్యం నీచమానికి అన్నీ మోస్తావుగా అక్కసారిగా కాల్ చేసి మురుగో జై చెప్పు రెడ్డి బ్రహ్మన్న నేను దొరికిపోయా అందరూ దొరికిపోండి కాదు ఇక్కడన్నా నలభై మంది విశ్వాసం ఉన్న కుక్కలు ఒకేసారి మొరిగితే నువ్వేం చేసినా సీఎం కాలేవు అప్పుడు డబ్బులు తీసుకుని సంతకాలు పెడతామని తల ఊపారు కదా ఇప్పుడు ఏమిటి అప్పుడు మా బ్రహ్మ తల ఊపమన్నారు ఊపా ఇప్పుడు లేచి వెళ్ళిపోమన్నారు వెళ్ళిపోతున్నాం పదండి

అంటావు కానీ చె ఇన్నాళ్ళు మనం చూసిన బ్రహ్మ కాదు సార్ అతను కొంచెం కూడా ఆలోచించకుండా మొత్తం అందరినా కొంతమంది కళ్ళకి సింధూరం కొట్టినట్టు ఎటు చూసినా ఎరిపే సార్ లెక్క పెట్టే ఇవ్వలేదు బ్రహ్మ గ్యాపించాడు వరంగారు ఏసీ స్పాట్ స్పాటికి పంపించండి వింటర్ కు దొరికినా కొండని చుట్టేయచ్చు చెప్పు సుధాకర్ ఓకే సార్ సుధాకర్ ఇప్పుడే రిపోర్ట్ చేశారు సార్ టూ కిలోమీటర్ లో సెట్ చేసినా అక్కడేం దొరకలేదండి సార్ ఎట్లీస్ట్ బుల్లెట్ కేసింగ్ వెపన్స్ ఎనిథింగ్ మెటల్ డిటెక్టర్ పెట్టి మీద చెక్ చేస్తాం సార్ అబ్సొల్యూట్లీ నథింగ్ సార్ ఐ థింక్ వివర్ మిస్డ్ ఇట్ సార్ ఆ విందర్జిత్ ఏంటయ్యా చెప్పు ఎంత సేపు ఏంటక అక్కడ న్యూస్ ఈ గుడ్ న్యూస్ మీకు చెప్పినోడు అయ్యి ఉండాలి లేదా బ్రహ్మకో మ్యాజిషియన్ అయినా అయ్యుండాలి మ్యాచ్ అయ్యా క్లీన్ చేసిన మైదానంలో ఉంది అక్కడ ఏయ్ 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 ఏం చెప్తున్నావయ్యా అంటే అంటే అసలు అక్కడ శవాలవి ఏవి తవ్వుకుంటూ పోతే మన తాత ముత్తాతలు దొరుకుతారేమో గానీ మీరు చెప్పిన బాడీస్ ఎన లేవు అక్కడ వేసిన సీలు వేసినట్టే ఉంది వీడియా లేదు కబట్టి సరిపోయింది లే ఉండేవాళ్ళం ఈసారి బ్రహ్మ మీద ఏదైనా ప్లాన్ చేస్తే చెవులతో కాకుండా కళ్లతో చూసి చేయండి రై వెదిగించాలి కానీ పదండే ఏ మాదక ద్రవ్యాలు ఈ రాష్ట్రంలోకి రాకూడదనుకున్నాను వాడు ఏకంగా వాటిని ఇక్కడ తయారు చేయడానికి ధైర్యం చేస్తున్నాడు ఏం చేయాలో చెప్పండి రేపే పార్టీ వర్కింగ్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయండి నేను ప్రెసిడెంట్ అయ్యి పార్టీ పగ్గాలు చేపడతానని అందరికీ చెప్పండి ఈ మాట కోసమే మేమందరం ఎదురు చూస్తున్నాం బ్రహ్మా ఇప్పుడే మన వాళ్ళందరికీ కబుర్ చేస్తాను

ఆయన ముందు కాముగా తెలియనట్టుగా యాక్ట్ చేసి ఇప్పుడు దొంగదారిలో తనే వారసులను ప్రూవ్ చేయాలని చూస్తున్నాడు సత్య నేను అడిగేది ఒక్కటే ఇప్పుడు నేను ఓడిపోయాను నీ పర్మిషన్ ఎందుకంటే మనం గెలుద్దాం ఎంత ట్రై చేసినా పార్టీ రెండు ముక్కలు అవుతుంది అది నేను బ్రతుకుండగా స్థాపించరా మనం పార్టీకి స్థాపించిన బ్రహ్మ ప్రెసిడెంట్ అవుతాడు వాడిని లోపల తీసుకొచ్చారంటే నేను చచ్చినంత వస్తే దేనికో పుట్టిన ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు ఏ అనాథలుగానే కట్టి పెట్టారు కదా ఒక అందులో పెట్టి ఉండొచ్చుగా ఉండగా వీడు అనాథ ఎలా అవుతాడు సౌజన్య నాకు సత్య బ్రహ్మ ఇద్దరు సమానమే కదా ఇప్పుడు ఇద్దరు సమానమనే అంటారు రేపు నా కూతురు తక్కువ వీడెక్కువ అని

少将军，少将军。 సేఫ్ సార్ బట్ సారీ టు సేఫ్ అమ్మాసాడు వాడున్నదానికి వీల్లేదు నాకే అన్నయ్యా లేడో నేను చెప్పేది వినమ్మా అమ్మ లేదనుకుంటావేమో నాన్న అమ్మ మాతోనే ఉంది అందుకే అన్ని ఇంట్లో అమ్మ చెప్పినట్టే జరగాలి అమ్మ వాడింట్లో ఉండొద్దండి వాడింట్లో ఉండకూడదు